హాయ్ ఫ్రెండ్స్, అక్కగారి పెరటిలో పూల మొక్కలు చూద్దాం రండి. ఆంధ్ర కృష్ణా జిల్లాలోని తోట్లవల్లూరు మండలం దగ్గర భద్రిరాజు పాలెంలో అక్కగారి గృహములో అన్ని రకముల ఫ్లవర్స్ ఉన్నాయి, చూద్దాం రండి. ఎంత బాగుందో చూడండి బంతిపూల చెట్టు, తాజాగా గులాబీలు, పింక్ కలర్. ఇంట్లో పూల చెట్లు పెంచితే కలిగే లాభాలు ఎన్నున్నాయో అసలుకి. సాధారణంగా అందరి ఇళ్లలో పూల చెట్లు పెంచుతాం, వాటి వల్ల ఎన్ని లాభాలు ఉంటాయో. పూలు అంటే చాలామందికి అందరికీ ఇష్టం. వీటిని ఇంట్లోనే పెంచడం వల్ల ఎన్ని లాభాలు ఉన్నాయంటే అన్ని లాభాలు ఉంటాయి. వీటిని చూస్తేనే ఎంతో ఆనందంగా ఉంటుంది, ఉత్సాహంగా ఉల్లాసంగా అదొక ఆనందంగా ఉంటుంది. అయితే వీటితో పాటు ఆరోగ్యానికి కూడా ఎన్ని లాభాలు ఉన్నాయంటే అన్ని లాభాలు ఉన్నాయి. ఒత్తిడి, అధ్యయనాల ప్రకారం ఇంట్లో పూల మొక్కలు ఉంటే ఒత్తిడిని పూర్తిగా నయం చేసుకోవచ్చు. వీటిని చూస్తూ వాటిని కలుపు తీయటము, చక్కగా పెంచటం వంటివన్నీ కూడా చేస్తూ ఉంటే స్ట్రెస్ రిలీఫ్గా పనిచేస్తుంది. వీటి సువాసన వల్ల మానసిక ప్రశాంతత ఎంతో ఉంటుంది. దీంతోపాటు నిద్రపోవటానికి కూడా చాలా హెల్ప్ అవుతుంది. అందం, ఇంట్లో పూల మొక్కలు ఉంటే ఆ ఇల్లు ఎంత అందంగా కనిపిస్తుంది, అబ్బా అనిపిస్తుంది. కాబట్టి ఇంట్లో ఈ మొక్కలు పెంచటం చూడటానికి చాలా అందంగా ఉంటుంది. అదేవిధంగా ఆ మొక్కలకు పూలు పూచినప్పుడు మీరేదో సాధించినట్లు ఆనందాన్ని ఇస్తుంది. అవును, మన పెరట్లో ఒక్క చిన్న ఫ్లవర్ పూసినా ఎంతో విలువగా ఎంతో ఆనందంగా ఉంటుంది. గాలిని కూడా చాలా ప్యూరిఫై చేస్తుంది. చుట్టూ ఉన్న గాలిని ప్యూరిఫై చేయటంలో ఈ మొక్కలు బాగా సహాయం చేస్తాయి. ఇవి మంచి శ్వాసను కూడా అందిస్తాయి. తులసి చూడండి, తొట్లో వేసారు, ఎంత పెద్దగా వచ్చిందో తులసి. దీంతోపాటు వాటిని మీరు చూసుకోవటం ఓ రకమైన రెస్పాన్సిబుల్గా ఫీల్ అవుతాం. సీతాకోక చిలుకలు, పూలు ఉంటే ఆ చుట్టూ సీతాకోక చిలుకలు వస్తాయి. పచ్చిమిర్చి చూడండి ఎన్ని పూసినాయి, ఎరగగాసినాయి పచ్చిమిర్చి. పూల చెట్లు ఉంటే సీతాకోక చిలుకలు వస్తాయి. వాటిని చూడగానే చాలా అందంగా అనిపిస్తుంది. మనసు బాగాలేనప్పుడు ఇలాంటివి ఓ పాజిటివిటీని అందిస్తాయి. దీంతోపాటు మొక్కలు మీ చుట్టూ ఉండే వెదర్ని కూడా బ్యాలెన్స్గా ఉంచుతాయి. మరీ వేడిగాను మరీ చల్లగాను లేకుండా కూడా చేస్తాయి. ఎన్ని బెనిఫిట్స్ చూడండి ఫ్లవర్ చెట్లు ఇంట్లో ఉండటం వల్ల. గులాబీలు, బిళ్ళగన్నేరు అక్కగారి పెరటిలో.
కనకాంబరాలు, ఎంత బాగుందో చూడండి. రాణి కలరు బిళ్ళగన్నేరు, గులాబీలు. ఎంత అందంగా ఉన్నాయో మ్యాచింగ్ ఫ్లవర్స్. అక్కగారి గృహము దగ్గర అన్ని చుట్టూ చేలు చక్కగా తులసి దళం, కనకాంబరాలు welcome చెప్తున్నాయి ఫ్లవర్స్ అన్నీ. ఎంత ఆనందంగా ఉందో, ప్రశాంతమైన వాతావరణం. పచ్చిమిర్చి ఎర్రగా కాసినాయి, పుదీనా, గోల్డ్ స్పాట్ కలర్ బంతి, గుమ్మాలకి చక్కగా ఉంటాయి నాటు బంతి పూలు, బిళ్ళగన్నేరు. వీటి వల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో బిళ్ళగన్నేరు వలన. పూల చెట్లు ఇంట్లో ఉంటే ధనలక్ష్మి వెంట ఐశ్వర్యంతో పాటు ఇల్లు కళకళలాడుతుంది.
ప్రకృతిలో ఎన్నో రకాల పూలు లభిస్తాయి. వాటిలో వేటి ప్రత్యేకతలు వాటివే, దేని పరిమళము దానిదే. అలంకరణ నుండి ఆరాధన వరకు ఒక్కో పుష్పానికి ఒక్కో ప్రాధాన్యత ఉంది. కొన్ని పూలు పూజకు పనికిరానివని ఉండవచ్చు, కానీ ప్రకృతిలో విరివిగా లభించే ఎక్కువ పూలు మాత్రం పూజలో ఉపయోగపడతాయి. ఒక్క మాటలో చెప్పాలంటే పూలు లేనిదే పూజలు పరిపూర్ణం కావు. ఒక్కో దేవుడిని ఒక్కో రకం పూలతో ఆరాధిస్తూ ఉంటాం కదా భక్తులము. అయితే నేలరాలిన పూలను పూజకు ఏమాత్రం ఉపయోగించరు. కానీ ఆ చెట్టు నుండి నేలరాలిన పూలను మాత్రమే పూజలకు వినియోగిస్తారు. ఆ పూలను నేరుగా చెట్టు నుండి కొయ్యరు. ఇంతకీ అంతటి విశిష్టత కలిగిన పుష్పాలు ఏమిటి? వాటి ప్రత్యేకతలు ఎన్నో ఉన్నాయి. రకరకాల బంతిలో ఇంకో కలరు ఒంటి రెక్క. అబ్బా, ఎంత అందంగా ఉంది ఎల్లో కలరు. వావ్. విరగబూసిన బంతిపూలు. బాబ్బా. చెట్లు, మొక్కలు మరియు పువ్వులు ఎక్కడి నుండి వస్తాయి? భూమి యొక్క చరిత్రలో మొదటి పువ్వు ఎలా ఉంటుంది? శతాబ్దాలుగా ఈ ప్రశ్నలు మానవాళిని అబ్బురపరిచాయి మరియు జాతుల మూలం కోసం అన్వేషణ కూడా తీసుకొచ్చాయి. ప్రతి సంవత్సరం వేలాది మంది విద్యార్థులు ఈ అంశాలపై పరిశోధన పత్రాలు మరియు ఎక్స్పోజిటరీ వ్యాసాలను కూడా రాస్తారు లేదా వారి కోసం. మొదటి పుష్పించే మొక్కలు 140 మిలియన్ల సంవత్సరాల క్రితం క్రెటేషియస్ కాలంలో భూమిపై డైనోసార్లు నివసిస్తున్నప్పుడు కనిపించాయి. దీని మూలం మరియు దాని వేగవంతమైన పరిమాణం ఇప్పటికే చార్లెస్ డార్విన్ చేత అసహ్యకరమైన రహస్యం, ఒక భయంకరమైన రహస్యంగా వర్ణించబడింది. ఇది నేటికి జీవశాస్త్రంలో ఆవిష్కృతమైన గొప్ప రహస్యాలలో ఒకటి. పుష్పించే మొక్కల మూలం జీవశాస్త్రంలో అంతుపట్టని రహస్యం. స్విస్ వృక్ష శాస్త్రజ్ఞుడు జార్కో సోన్బర్గర్ మరియు అంతర్జాతీయ పరిశోధక బృందం అసలు పువ్వు ఎలా ఉంటుందో ఇక్కడ లెక్కించారు. ఈ అసలైన పువ్వు ఎలా ఉంటుందో మాకు ఇప్పుడు మంచి ఆలోచన ఉంది. ద్విలింగ సంపర్కం అని పిలువబడే ప్రశ్నకు ఒక ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. అసలు పువ్వు ఆడ మగ అవయవాలను కలిపిందా లేదా ఇవి మగ మరియు ఆడ పువ్వుల మధ్య విడివిగా విభజించబడ్డాయా? సుమారు 200 సంవత్సరాల తర్వాత సమాధానం కనుగొన్నారు. నేటి పువ్వులు మరియు మొక్కలతో పోలిక. ఆదిమ పువ్వును నేటి మొక్కల పువ్వులతో పోల్చవచ్చా? కొన్ని లక్షణాల కోసం ఇది నేటి పువ్వులతో పోల్చదగింది.
పూజకు ఉపయోగించే కొన్ని పవిత్ర పుష్పాలు.
ఈ పుష్పాలకు సువాసనతో పాటు ఔషధ గుణములు కూడా ఉన్నవి. బజారులో దొరికేవి కొన్ని పూర్వం అడవులలో నుండి స్వీకరించి తోటలలో పెంచి పూజకు ఉపయోగించేవారు. చాలామందికి బంతి, చేమంతి, జాజి, మల్లి, గులాబీ, సంపంగి, పద్మము, కనకాంబరము. పచ్చని పసుపు తోట అక్కగారి పెరటి దగ్గర.
పెరటిలో మందారాలు, ఎర్ర మందారాలు welcome చెప్తున్నాయి, స్వాగతం చెప్తున్నాయి. ఎన్ని పుష్పాలు, రకరకాల పుష్పాలు. ఉత్సాహంగా, ఉల్లాసంగా, ఆనందంగా ఫ్లవర్స్, పచ్చని పూలు, ఎర్రని పువ్వులు, ఎన్ని కలర్స్. కనకాంబరాలు గుత్తి, అబ్బా తాజా, తాజాలో మొదటి రకం తాజా ఫ్రెష్ ఫ్లవర్స్ కనకాంబరాలు. జామ చెట్టు చూడండి, పండిని ఎంత బాగున్నాయో జామకాయలు, తీయగా ఎటు చూసిన ఆకొక్కాయ అన్నట్టు కనిపిస్తున్నాయి జామకాయలు పెరటిలోని. భద్రిరాజుపాలెంలో అక్కగారి పెరటిలో అన్ని రకములు ఫ్లవర్స్, జామకాయలు. ఎన్ని జామకాయలు చూసామో చూడండి ఒక చెట్టుకి. అమృతంలాగా ఉంది, తీయగా. తిని చూసాము ఒకటి, అమృతం కన్నా కూడా తీయగా ఉంది జామపండు.
రకరకాల పూల మొక్కలు పెంచుతాం. వీటిని పెంచడం వల్ల మానసిక ప్రశాంతత కలగటంతో పాటు ఇల్లు అందంగా ఉంటుంది.